నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, ఈ సంవత్సరం మే 1వ తారీఖు నుండి వచ్చే సంవత్సరం మే 14 వరకు దాదాపు 13 నెలల పాటు గ్రహాల్లో అత్యంత శుభగ్రహమైన గురువు వృషభ రాశిలో సంచరిస్తాడు. సో ఈ గురువు యొక్క వృషభ రాశి సంచారం ముఖ్యంగా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీలైనంత మందితో షేర్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో గురువు వృషభ రాశిలో సంచరిస్తున్నప్పుడు ఇది కుంభరాశి నుంచి, కుంభలగ్నం నుంచి 4వ స్థానం అవుతుంది. అయితే అర్ధాష్టమ గురువు సంచారం, యూజువల్గా అర్ధాష్టమ గురువు సంచారం అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ గురువు యొక్క శుభదృష్టి, అంటే గురువు యొక్క దృష్టి ఇక్కడ 8, 12 స్థానాల మీదుగా ఏర్పడుతుంది. అంటే మోక్ష త్రికోణ స్థానం ఏర్పడుతుంది. సో గురువు 2, 11 స్థానాల అధిపతి 4వ స్థానంలోకి రావటం వల్ల తల్లి ఆస్తి కలిసి వస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలు చాలా వరకు అనుకూలిస్తాయి. 11వ స్థానాధిపతి 4లోకి రావటం వల్ల స్థిరాస్తుల మీద మంచి అంటే రెంట్స్ కానీ లేకపోతే వాటి వాల్యూ పెరగటం కానీ వాటి మీద ఆదాయం కానీ బాగా పెరుగుతుంది. స్నేహితుల వల్ల మంచి మేలు జరుగుతుంది. ఇంకా తండ్రి తరపు బంధువుల వల్ల మేలు జరుగుతుంది. అయితే కొద్దిగా బంధువులతో కొద్దిగా ప్రాబ్లమ్స్ రావటం కానీ, మిస్అండర్స్టాండింగ్స్ రావటం కానీ, తల్లితో మిస్అండర్స్టాండింగ్ రావటం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మీరు ఎంత ఎక్కువ దైవారాధన చేస్తే అంత ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి విదేశీయాన విషయాలు కలిసి వస్తాయి. విదేశాల్లో visa, green card, export, import వంటి బిజినెస్ వంటి అన్నీ కలిసి వస్తాయి. ఇంకా కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. తర్వాత కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. గురువు యొక్క ఒక దృష్టి దశమ స్థానం మీద ఏర్పడుతుండటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా మంచి అవకాశాలు కలిసి. సో కుంభరాశి వారికి ఒక మంచి ఉద్యోగం లేదా మంచి వ్యాపారం పదవి రావటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా క్రమశిక్షణతో పనిచేస్తారు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని చాలా ఎక్కువ పనిచేస్తారు. అంటే ఇక్కడ వృత్తి ఉద్యోగాల రీత్యా అంటే ఇంటికి అంటే గృహంలో మీరు గడపటానికి, తర్వాత వృత్తి మీద కాన్సన్ట్రేట్ చేయడానికి కొద్దిగా కాన్ఫ్లిక్ట్ ఏర్పడటం, దీనివల్ల గృహ జీవితంలో కొద్దిగా ప్రాబ్లం రావటం జరుగుతుంది. తర్వాత అంటే డొమెస్టిక్ పీస్ కరెక్ట్గా పెట్టుకోవటానికి సుఖ సౌఖ్యాలు కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా గురువు యొక్క ఒక దృష్టి అష్టమ స్థానం మీద ఏర్పడుతుండటం వల్ల తాతగారు ఆస్తులు కలిసి రావడానికి లేదా వీలునామాల ద్వారా కానీ ఆకస్మిక ధనప్రాప్తికి, తర్వాత ఇంకా స్పెక్యులేషన్ ద్వారా ధనప్రాప్తికి, గిఫ్టుల రూపంలోనూ రావటానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. ఆరోగ్యం కుదుట పట్టడానికంటే మీరు ఎంత విశేషంగా పూజలు చేస్తే మీరు అంత ఆరోగ్యంగా విశేషమైన ఆనందంగా ఉంటారు. ఇంకా 12వ స్థానం మీద కూడా దృష్టి ఏర్పడుతుండటం వల్ల 12వ స్థానం అనేసరికి ఇక్కడ మకర రాశి మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల ఖర్చులు తగ్గే అవకాశం ఉంది. అయితే బంధువుల రీత్యా కానీ లేకపోతే స్థిరాస్తుల రీత్యా కొద్దిగా ఖర్చు పెట్టి వాటిని మరమ్మతులు చేయించడం కానీ, లేకపోతే ఏదైనా ఒక మంచి ఫంక్షన్ చేయటానికి, తర్వాత శుభకార్యాలు చేయటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సో శుభకార్యాల రీత్యా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. అయితే అర్ధాష్టమ గురువు కొద్దిగా అంతర్గత మానసిక స్థితి కొద్దిగా ఇన్సెక్యూర్గా ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొద్దిగా వ్యవహారాల్లో కొద్ది ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం అంటే 1.5 కేజీల గోధుమ శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం, ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో సోమవారం నాడు ఎవ్రీ మంత్ రుద్రాభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.